జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క ఒక చాలా శక్తివంతమైన ఒక మంత్రము ఉందండి. ఈ మంత్రము గనక మనము చదవటం వలన సర్వసిద్ధి అనేది కలుగుతుంది. అంటే మీరు ఏదైతే కోరుకుంటూ ఉంటారో, ఏదైతే మీ జీవితంలో జరగటం లేదని బాధపడుతూ ఉంటారో, ఏ రకమైన సమస్యలతో బాధపడినా సరే మనం కోరుకునేది మనకి సిద్ధించాలి అంటే వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని గనక రోజు కనీసము 21 సార్లైనా చదివినా రాసినా చాలా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితాల్లో కలుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే మనకి ఈ చాలా శక్తివంతమైన వారాహి మంత్రము. అమ్మవారికి ఏ మంత్రంతో మనం అయితే పూజిస్తామో ఆ మంత్రం బట్టి మనకి సిద్ధి అనేది లభిస్తూ ఉంటుందండి. అలాగ మనకి సర్వసిద్ధి లభించేటటువంటి చాలా చక్కటి మంత్రము వారాహి అమ్మవారిని మీరు సాయంత్రం పూట పూజిస్తే చాలా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయండి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో కూడా మంత్రాలను చదవటం వలన చాలా చక్కటి పవర్ అనేది మనకు వస్తుంది. మనం చేసే ప్రతి కార్యము కూడా, ప్రతి పని కూడా సిద్ధించాలి అంటే మనకి మనం కష్టపడే పనితోనే పాటు మన గ్రహ ప్రభావాలు కూడా మారాలి అంటే తప్పకుండా ఈ మంత్రాలు అనేవి సహాయం చేస్తాయి అనడంలో సందేహం లేదండి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా అంటే నమ్మకం ఉన్నవారు, అమ్మవారి మీద నమ్మకం ఉన్నవారు, అందులో వారాహి అమ్మవారిని మనము రాత్రి దేవతగా పూజిస్తూ ఉంటాము. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా కూడా మనందరము కూడా పూజిస్తూ ఉంటామండి. వారాహి అమ్మవారికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టమండి. అలాగే బెల్లము పానకము అంటే కూడా అమ్మవారికి చాలా ప్రీతి. కాబట్టి అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు కంపల్సరిగా మనము దీపారాధన అనేది చేయాలి అండి. ఆవు నేతితో గనక దీపారాధన చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయని మనందరికీ తెలిసింది. అందులో 5 ఒత్తులతో మనము దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే ఎర్రటి ఒత్తులు అంటే మనము కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో కొద్దిగా మనము రోజ్ వాటర్ కలిపి దాంట్లో మనం ఒత్తుల నుంచి ఎర్రగా మారిన తర్వాత ఆ ఒత్తులతో మనం గనక దీపారాధన అనేది చేయటం వలన కూడా చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయండి. ఇలా మనకి మంచి ఫలితాలు కలుగుతాయన్నప్పుడు తప్పకుండా మీరు ఈ విధంగా చేసి తీరాలి. అలాగే ఈ మంత్రాన్ని కూడా మీరు కేవలం 21 సార్లనే కాదండి, మీకు ఉన్న సమయాన్ని బట్టి మీరు ఎన్నిసార్లు జపించగలిగితే అంత మంచి ఫలితాలు అనేవి మన జీవితంలో కలగాలి అనుకున్నప్పుడు తప్పకుండా మనం ప్రయత్నించాలి. ఒక్కసారి ప్రయత్నిస్తే దాని రిజల్ట్ తెలిస్తే మళ్ళీ మనము వదలము కదండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః.
అనే ఈ మంత్రాన్ని కనుక రోజుకు మీరు 21 సార్లు చదివినా రాసినా కూడా మనం చేసే ప్రతి పని కూడా సర్వము కూడా సిద్ధించాలి అన్నప్పుడు వారాహి అమ్మవారిని ఈ మంత్రంతో మనం ధ్యానించినా, పిలిచినా, కొలిచినా, మనం పూజ చేసినా కూడా అమ్మవారు తప్పకుండా మన కోరికలను నెరవేర్చడానికి తప్పకుండా కదిలి వస్తారు అనడంలో సందేహం లేదండి. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రయత్నించి చూడండి. ముందుగా ఒక కోరికను సంకల్పంగా పెట్టుకొని ఆ కోరికను ప్రయత్నించండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి కలుగుతాయండి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించడం వల్ల తప్పు లేదండి. మనం ఒక రూపాయి ఖర్చు పెట్టినప్పుడు తప్పేముందండి? ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆ కోరిక నెరవేరుతుందో లేదో మీకే తెలుస్తుందండి. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.